Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి చికెన్ ఫ్రై చేసి చూపిస్తానండి. అందుకోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం చెక్క, లవంగాలు, అలాగే కొంచెం అనాస పువ్వు, అలాగే మరాఠీ మొగ్గ కొంచెం వేసుకోవాలండి. ఎండు కొబ్బరి ముక్కలు, మనం తినేంత కూరలో సరిపోయేంత కారం, మనం కారం ఏమీ వేయమండి, అందుకని ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే కొంచెం బిర్యానీ ఆకు, కరివేపాకు కూడా దీంట్లో వేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో జీలకర్ర వేసుకోవాలి, ముందే వేస్తే మాడిపోతుంది. చూసారు కదా, ఇవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటిని మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఏదైతే బాండీలో ఫ్రై చేసుకున్నామో ఆ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి చికెన్ ఫ్రైకి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ రావటానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచింది వేసుకుంటే మనకి చికెన్ ఫ్రై మంచి టేస్ట్ వచ్చిద్దండి. చాలా ఈజీగా బ్యాచిలర్స్ కూడా, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చికెన్ ఫ్రై చేసుకోవచ్చండి. చాలా మంచి టేస్ట్ వచ్చిద్దండి. నేనైతే ఒక అర కేజీ చికెన్ తీసుకుంటున్నాను. అర కేజీ చికెన్ని శుభ్రంగా ముందుగానే కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకొని దీంట్లో వేసేసుకున్నాను. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం చికెన్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత పసుపు, ఉప్పు వేసుకుంటే చికెన్లోంచి వాటర్ వచ్చేసిద్దండి. మనం ఉప్పు వేయగానే మనకి చికెన్లోంచి వాటర్ వచ్చేసిద్ది. ఆ వాటర్కే మనకి చికెన్ అంతా ఉడికిపోతుందండి. ఇప్పుడు పసుపు, ఉప్పు బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టాలండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టడం వల్ల చికెను ఆ వాటర్కి బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, బాగా కలిపిన తర్వాత మనం మూత పెడుతున్నాను. 10 నిమిషాలు మూత పెట్టిన తర్వాత చికెన్ చాలా వరకు మెత్తబడిపోయిద్దండి. వాటర్ అంతా వచ్చేసింది కదా, 50% ఉడికిపోయిందండి చికెను. ఇప్పుడు మనం ఇప్పటి నుంచి మూత పెట్టక్కర్లేదండి. మూత పెట్టకుండానే మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేశాను. మధ్యలో అడుగంటకుండా నేను చికెన్ ఫ్రై చేసేటప్పుడు పల్చటిది కాకుండా ఒక మందపాటి బాండి, ఐరన్ బాండి పెట్టుకుంటే చికెన్ కూడా మంచి టేస్ట్ వచ్చిద్దండి. మనం చికెన్ ముక్క ఉడికింది అనుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి. నేనైతే మధ్యలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు కూడా వేసానండి. మీకు జీడిపప్పు ఇది ఆప్షన్ మాత్రమేనండి, అందుకని చూపించలేదు. మీరు కావాలనుకుంటే జీడిపప్పు వేసుకోవచ్చు, మంచి టేస్ట్ వచ్చింది జీడిపప్పు వేయడం వల్ల. చూసారు కదా, ఆ పొడి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇది రెడీ అయిపోయిందండి. ఉప్పు కారం చూసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. దీంట్లోకి రసం పెట్టుకుంటే కానీ చాలా బాగుంటుందండి. పప్పుచారు పెట్టుకున్న చాలా బాగుంటుంది. చూసారు కదా చికెన్ ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.